అభివృద్ధికి మారుపేరు నిరంజన్ రెడ్డి. భారత జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ తిరుమల యూత్ ఆధ్వర్యంలో రజోత్సవ సన్నాహక సమావేశం ఏప్రిల్ ఇరవై ఏడు వరంగల్ నందు కె సి ఆర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన తలపెట్టిన రజోత్సవం సభకు తరలివస్తామని తిరుమల యూత్ యువకులు తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్న అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మీడియా మీడియాతో కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్ కంచె రవి మాట్లాడారు.
ఈరోజు కూడా మన కాలనీకి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, జిల్లా అధికార ప్రతినిధి నాగశ్రీధర్ గారు, అలాగే మీడియా సెల్ జిల్లా ఇన్ఛార్జ్.
రేపు బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై సంవత్సరాలులోకి అడుగు పెడుతున్న సందర్భంగా రజతోత్సవంను చాలా అట్టహాసంగా నిర్వహించాలని కేసీఆర్ గారు, అదేవిధంగా గౌరవ మాజీ మంత్రి వారు నిరంజన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ప్రతి వార్డులో సన్నాహ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏడో వార్డులో ఈ సమావేశానికి విచ్చేసిన మాజీ కౌన్సిలర్ కంచరవి గారికి, వాకిటి శ్రీధర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అల్లుళ్ళు, తమ్ముళ్ళు, బావలు అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అయితే రేపు ఇరవై ఏడు తారీఖు ఇరవై ఏడు తారీఖు ఏప్రిల్ వరంగల్లో నిర్వహించిన సభ పెద్ద ఎత్తున మన పార్టీకి సంబంధించిన విషయం. ఇవాళ టీఆర్ఎస్ పద్నాలుగేళ్ల ఉద్యమ చరిత్ర, అదేవిధంగా పదేళ్ల అధికారంలో తెలంగాణ ప్రాంతాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ కేసీఆర్ ఆధ్వర్యంలో రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. మొత్తంగా తెలంగాణ సుభిక్షంగా ఉండి పంటలు పండి రైతులు కూడా చాలా ఇదిగా ఉన్నారు. అదేవిధంగా భూముల రేట్లు పెరిగి ఇవాళ ప్రజలందరూ కూడా చాలా ఆస్తి స్థిరపనులుగా, ఆస్తి స్థితిమంతులుగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కరెంటు సరిగా లేక, రైతు బీమా సరిగా లేక, రైతు బంధు సరిగా లేక, అదేవిధంగా మహిళలకు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏవి కూడా కరెక్ట్ లేకపోవడం వల్ల ఇవాళ ప్రజలు నానా అరిగోస పడుతున్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా అమలు పరచాలని, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీలైనటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అభివృద్ధిలోకి, అమల్లోకి తీసుకురావాలని చెప్పి ఇవాళ వరంగల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రజల తరఫున కొట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని సందర్భంగా మనవి చేస్తూ, కాబట్టి మనందరం కూడా ఇవాళ కేసీఆర్ గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ కేసీఆర్ కాలంలో ఈ తెలంగాణ ఏ విధంగా ఉన్నది మాకంటే మీకే బాగా తెలుసు. ఇక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకు కానీ, రైతులకు కానీ, అదేవిధంగా మహిళలకు కానీ అన్ని రకాలుగా కేసీఆర్ గారు అండగా ఉన్నారు. ముస్లింలకు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరికీ అండగా ఉన్నారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్న పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ఎవరి చేతిలో కూడా ఒక ఐదు రూపాయలు దొరకడం అంటే కూడా కష్టం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం వల్ల ఈ రాష్ట్రం అప్పుల పాలైంది, దివాలా తీసిందంటే పెట్టుబడులు రాకపోవడం, అదేవిధంగా రైతులకు రైతు బంధు రుణమాఫీ ఇవ్వకపోవడం వల్ల పంటలు సరిగా పండకపోవడం, కరెంటు లేకపోవడం, ఇవన్నీ నానా అరిగోసలు పడుతున్నారు. కాబట్టి మనం ఈ సమావేశం ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని మెడలు వంచి హామీలు నెరవేర్చేదాకా మనం కృషి చేయాలని సందర్భంగా మనవి చేస్తూ, మీరందరూ కూడా కేసీఆర్ కు అండగా నిలవాలి. కంచెరవి గారి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రేపు ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్ సభకు మీరు అందరూ కూడా తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారం. ఇప్పుడు.